Hello hi friends, welcome back to our channel RAVALI KAA ADDA. ఈరోజు వీడియోలో వచ్చేసి నేనైతే మా సిస్టర్కి Tanjore Painting classes అయితే Start చేయడం జరిగింది. ఆల్రెడీ క్లాస్ 1, క్లాస్ 2 కంప్లీట్ అయిపోయాయి. స్టార్టింగ్ స్టేజ్లో అసలు ఏమీ తెలియకుండా తను ఇంట్రెస్ట్తో నేను చేస్తాను, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా, నాకు నేర్పియు అక్క అనేసి వచ్చింది నా దగ్గరికి. మా సిస్టర్ అయితే నేర్చుకుంటుంది నా దగ్గర డైరెక్ట్గా వచ్చి. సో తను ఇక్కడ ప్రాక్టీస్ చేసింది అనమాట. ఈ రింగ్ అలాగే వదిలేసి వెళ్ళింది, నావే ఇవి. సో తనకి నేర్పించేటప్పుడు నావే ఉన్నాయి కదా యూజ్ చేసుకో అనేసి నేనైతే చెప్తున్నాను. సో ఈ రింగ్ మెయిన్ కావాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. తనకి ఇది సెకండ్ స్టేజ్ అనమాట. సెకండ్ స్టేజ్లో ఇలా వేసింది. ఈ ఫస్ట్ స్టార్టింగ్ చెప్పగానే చూడండి ఎలా వేసిందో, పిచ్చి గీతలు. అంటే స్టార్టింగ్ ఇలానే ఉంటుంది లేండి. అంటే స్టార్టింగ్ కదా, అసలు బ్రష్ ఎలా పట్టాలి వేళ్ళతో అనేది తెలీదు. అసలు ఎలా ఈ అంచులు ఉంటాయి అవి ఎలా మలపాలి తెలీదు, అసలు ఏది తెలీదు. 0% నాలెడ్జ్తో Start చేసినప్పుడు ఇలా వచ్చింది. ఇక సెకండ్ డే కొన్ని కొన్ని టిప్స్ ఇవ్వడం వల్ల ఇలా వచ్చింది. చూడండి ఎంత నీట్గా చేసిందో. ఫస్ట్లో అస్సలు బాగాలేదు, ఇక్కడ వచ్చేసి చాలా నీట్గా ఉంది. చూడండి, కొన్ని కొన్ని టెక్నిక్స్ చెప్పడం వల్ల ఇలా వచ్చిందనమాట. ఫస్టే చెప్పొచ్చు కదా మరి, ఫస్టే బాగా వేసేది అని అంటే అని మీరు అనుకుంటారేమో. కాకపోతే ఫస్ట్ మాత్రం ఒక డిజైన్ వేసి అందులో ఫుల్గా పెయింట్ చేస్తేనే తర్వాత స్టేజ్ ఈజీగా చెప్పొచ్చు అనమాట. అంటే ఏం లేదు, ఒక డిజైన్, ఈ డిజైన్ డ్రా చేసి ఇచ్చాను. ఇచ్చి నువ్వు ఏ ఏ కలర్స్ అయితే ఈ డిజైన్లో వెయ్యాలి అని అనుకుంటున్నావో, నీకు ఏది అనిపిస్తుందో, ఏ కలర్ వేస్తే బాగుంటుంది అనిపిస్తుందో ఆ కలర్ని కంప్లీట్గా ఆ డిజైన్లో ఆ గ్యాప్లో ఓవరాల్గా కంప్లీట్గా ఫుల్ అదే వేసేయని చెప్పాను. సో అప్పుడు ఇలా వచ్చింది. కొంచెం ఇలా ఇంకా అటు ఇటు అలా అయ్యిందిలేండి. ఇక్కడ సిల్వర్తో కొంచెం ఈ అవుటర్ లైన్స్ ఉంటాయి కదా, అవి కూడా బ్రష్తో డ్రా చెయ్యి అనేసి చెప్పాను. ఎందుకంటే బ్రష్ వేళ్ళతో పట్టి ఆ తిప్పడం అనేది మనకి అలవాటు కావాలి, అప్పుడు మనకి ఇలా వస్తుంది. సెకండ్ డే చూడండి ఎంత బాగా వచ్చిందో. సెకండ్ డే నేనేం చెప్పాను అంటే ఫస్ట్ మొత్తం కొన్ని టిప్స్ ఇచ్చాను అనమాట. అవి ఏంటి అని అంటే ఎంతవరకు ఆ కలర్ని యూజ్ చేయాలి, ఫస్ట్ డే ఏమో కంప్లీట్గా ఆ కలర్, ఆ పెయింట్ కంప్లీట్గా వేసేసింది. సెకండ్ డే వచ్చేసి ఎంతవరకు అది ఆ కలర్ యూజ్ చేయాలి, బ్రష్కి పెయింట్ ఎంత తీసుకోవాలి, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కొన్ని కొన్ని టిప్స్ ఇవ్వడం వల్ల సెకండ్ డే పెయింటింగ్ ఈ విధంగా వచ్చింది. ఇక ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా ప్రాక్టీస్ చేయమని చెప్పాను. సో చాలా బాగా చేసింది అనమాట. ఇక దీని తర్వాత మెయిన్గా ఇలా చేయడం వస్తే దీని తర్వాత Tanjore painting, Pichwai print ఇవైతే ఈజీగా వస్తాయి. ఫస్ట్ వచ్చేసి మెయిన్గా పెయింటింగ్ రావాలి. అంటే ఈ కొనలు ఉంటాయి, మూలలు ఉంటాయి, ఇలా డిజైన్ అన్నప్పుడు ఎన్నో ఉంటాయి. అవన్నీ బ్రష్తో ఇలా ఇలా మూవ్ చేయగలగాలన్నమాట. ఆ స్టేజ్ వరకు అయితే రావాలి. సో ఇది నేను మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇలా ఉంటుంది. ఫస్ట్ డే ఇలా వచ్చిందని డిసప్పాయింట్ అవ్వద్దు. సెకండ్ డే చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చింది, తనని తానే అప్రిషియేట్ చేసుకుంది, అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలా ఉంటుందన్నమాట. మీరు కూడా మా సిస్టర్ లాగానే పెయింట్ ఈజీగా నేర్చుకోవచ్చు నా వీడియోస్ చూసి. సో ఇక అస్సలు లేట్ చేయకుండా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్చేసుకోండి. ఇక మీరు ఇది నేర్చేసుకుంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎక్కడ ఎంత పెయింట్ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది తెలిస్తే, ఇప్పుడు Tanjore Painting ఒక పిక్చర్ ఉంటుంది, ఈ ఫోన్లో చాలానే వస్తున్నాయి ఇమేజెస్, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే చాలానే వస్తాయి. అందులో ఉన్న కలర్స్ అవే యూజ్ చేస్తూ మీరైతే డిజైన్ వేయొచ్చు. లేదు వేరే కలర్స్ కూడా యాడ్ చేస్తూ మీరు పెయింటింగ్ అనేది వేయొచ్చు. అప్పుడు ఇది మీరు ఇంత ఈ స్టేజ్కి రాగలిగితే మీరు ఈజీగా అది చూసి, ఆ ఇమేజ్ చూసి ఏ పెయింట్ యూజ్ చేయాలి, ఎంతవరకు యూజ్ చేయాలి అని మీకు ఒక ఐడియా వస్తుంది. దాని త్రూగా మీరు Tanjore painting, Pichwai print ఇవన్నీ కూడా మీరు ఈజీగా వేసేయచ్చు ఎవరి సలహాలు లేకుండా. సో ఇక లేట్ చేయకుండా మీరు కూడా నేర్చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా మా సిస్టర్ ఎలా వేసింది, క్లాస్ 1 నుంచి క్లాస్ 2లో ఎంత చేంజ్ వచ్చింది, ఎంత గ్రోత్ వచ్చిందో మీరే చూసారు ఈ వీడియోలో. అలాగే మీరు కూడా గ్రోత్ అవ్వాలి, మీరు కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్చుకొని మీరు ఒక బిజినెస్ పరంగా అభివృద్ధి చెందాలి, మీ ఇంట్రెస్ట్ని ఒక సాధనలోకి తీసుకురావాలి, మీరు అనుకున్న రంగంలో మీరు ఎదగాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి.